ఈసారి సంక్రాంతి స్పెషల్ గా గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం వంటి మూడు పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యాయి. 2 రోజుల గ్యాప్ లో ఒకదాని తర్వాత ఒకటి విడుదలయ్యాయి. ఏ సినిమా ఎంత కలెక్ట్ చేసింది, ఎలాంటి సక్సెస్ సాధించింది, పొంగల్ విన్నర్ ఏది అనేది ఈ వీకెండ్ తో తేలిపోతుంది. ఇక సంక్రాంతి సినిమాలు మార్కెట్లోకి వచ్చేయటంతో తర్వాత థియేటర్లలోకి రాబోయే తండేల్ మూవీ గురించి టాలీవుడ్ లో చర్చలు మొదలయ్యాయి.
అప్కమింగ్ సినిమాలలో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం తండేల్ ఒక్కటే అని చెప్పాలి. అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటిస్తున్న మూవీ ఇది. చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని అగ్ర నిర్మాత అల్లు అరవింద్ సమర్పిస్తున్నారు. వాలంటైన్స్ వీక్లో ఫిబ్రవరి 7న 2025న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాపై అభిమానుల్లోనే కాదు, ట్రేడ్లోనూ భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే తండేల్ టీం విడుదల చేసిన ప్రమోషనల్ కంటెంట్కు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీ నుండి వచ్చిన సాంగ్స్ బుజ్జి తల్లి, నమో నమః శివాయ పాటలు బ్లాక్ బస్టర్గా నిలిచాయి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎక్కడా చూసినా ఈ పాటలే వినిపిస్తున్నాయి. ఇదంతా సినిమా చుట్టూ బలమైన బజ్ని క్రియేట్ చేసింది. నాగచైతన్య, సాయి పల్లవి కలిసి నటించిన love story movie blockbuster hit అయింది. అమరన్ లాంటి సక్సెస్ సాధించి సాయి పల్లవి మంచి ఫామ్లో ఉంది. గీతా ఆర్ట్స్ వంటి ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తున్న సినిమాపై అభిమానులు పాజిటివ్గానే ఉన్నారు. త్వరలో రిలీజ్ చేయబోయే ట్రైలర్తో అంచనాలు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది.
బుజ్జితలే.
రాజు, బుజ్జి తల్లి అనే ఇద్దరి మధ్య జరిగే అద్భుతమైన గ్రామీణ ప్రేమ కథగా తండేల్ మూవీ తెరకెక్కుతోంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలోని డి మజ్జిలేశం గ్రామంలో జరిగిన వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ సినిమాని రూపొందించారు. ఇందులో నాగచైతన్య ఒక మత్స్యకారునిగా తొలిసారిగా డీ గ్లామర్ లుక్లో కనిపించనున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్లో బన్నీ వాసు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు.